విషయాలు చాలా దాచిపెట్టారా?
శ్రీరామ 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 ఏమి కదా అనుకుని ఏదో ఇంటి పనుల హడావుడిలో పడిపోయి దాచిపెట్టినట్టు మాట్లాడతారు ఏమిటో.
అవును అవును పోయావు.
Your honour బావా, మీరిప్పుడు ఏ విషయం పాత విషయాలని మానిపోయిన గాయాన్ని మళ్ళీ
నువ్వు నోరు మీరా సన్నాసి. రైస్ మిల్లో మొదల ట్యాంక్ బండ్ విషయం తెలిసాయి. లేదంటే నా దగ్గర ఏ విషయం దాచిపెట్టినా నేను ఊరుకోను, సహించను. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అయ్యగారు ట్యాంక్ బండ్ దగ్గర తిరుగుతున్నాడు కదా.
అంటే రేపు వాళ్ళు వచ్చాక ఏం జరుగుతుందో.
తరసీకార్లు పైగా మీ కేబుల్ బ్రిడ్జి దగ్గర మావయ్య గారి చేతిలో బాగుంటుంది. చించికి చింకి. ఏదో ఒక పని చేసుకోవాలి కదా, చేసుకుంటున్నా. అతి తెలివి అంటావేంటి? అసలు ఎందుకు నువ్వు నా మీద
అలా ఫోటోల గురించి మావయ్యకి నిన్ను ఎవరు చెప్పమన్నారు?
అచ్చ బాబు, మావయ్య గారు బోల్డంత కంగారు పడిపోతున్నారు. మరి ఇదేదో పెద్ద నేరమైనట్టు ఓ
సాగర్ బావ ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉందని కాస్త చిరాకు పడ్డా. ఒకవేళ మావయ్యకి చెప్పాలనుకుంటే
చెప్తే తప్పేంటంట? ఆ ఫోటోల్ని దొంగచాటుకొంచాల్సిన పనేటి?
నువ్వు మంచి అనుకుంటున్నావు, కానీ దానివల్ల ఎదుటి వాళ్ళు విషయంలో కూడా నువ్వు ఇలాగే చేసావు. దానివల్ల గొడవ అవడం మాత్రమే కాదు,
నాకు సంబంధం లేకపోయినా చెప్పానా? ఈ ఇంట్లో జరిగే విషయాలు చెప్పడం నా బాధ్యత కాదా మరి?
గొప్ప అన్నట్టు నీకు మాత్రమే బాధ్యతలున్నట్టు నాకు లేనట్టు
మావయ్య గారికి ఒక మాట చెప్పకుండా, మావయ్య గారంటే లెక్క లేకుండా.
మాట్లాడకుండా సొంత పెత్తనాలు చేసి ట్యూషన్ స్టార్ట్ చేయలేదు.
అబ్బో,
చెప్పడం వల్ల కొంప మునిగింది. కేవలం నీ కారణంగానే.
నువ్వు తప్పు చేయడం నీ దృష్టిలో తప్పు కాదు, దాన్ని
వీళ్ళేంటి గొడవ పెట్టుకుంటున్నారు?
ఏంటి మాట
ఎలా ఉంటుంది? ఆ చెప్పు చెప్పు.
ఏ ఆగండి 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 ఆగండి. వీళ్ళలాగా అన్యోన్యంగా కలిసిమెలిసి ఉంటారు అనుకుంటే
సరదాగా లేదు. ఈవిడ చేసే పనుల వల్లే నేను ఈవిడ
ఏయ్ నో.
దగ్గరలాగా ఉండమనండి, అప్పుడు ఎవరు ఏం మాట్లాడరు. నన్ను తిట్టించింది. ఇప్పుడు నర్మదాక్క వాళ్ళు దిగిన ఫోటోల గురించి
అంటే నేను పోలినంత నేనంత రాక్షసునా?
అయ్యో ఆపు.
ఇంటి పెద్ద కోడుతుంది.
చెప్పింది కూడా ఒక రకంగా కరెక్టే కదా, అది కాదు కదా.
అత్తయ్య గారు అంతే, ఎంతైనా ఆవిడ మీదే మీకు ప్రేమ ఎక్కువ ఉంటా. నన్ను పరైదానిలాగే చూస్తారులేండి. మీరు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం మీ మేనకోడలు కాబట్టి ఆవిడ ఏం చేసినా.
అయ్యో వల్లి వల్లి ఆగమ్మా, పద్ధత.
మీరు కూడా నా మీద కోప్పడుతున్నారు కదా కదా, మీరు ఆవిడనే సపోర్ట్ చేస్తారు.
నువ్వు దేవుడా, ఇప్పుడు ఎంత పెద్ద గొడవ చేస్తుందో ఏంటో. అమ్మో ఓ అమ్మో.
ఈ ప్రయాణాలు, ఈ ప్రయాణం టైం కేటాయించకుండా నీ పని మీద నువ్వు తిరుగుతూ, కానీ నిన్ను నువ్వు ఫోన్స్ ఆ బాధ కోపం అన్ని అన్ని ఆనందాలుగా మారినో మాటల్లో చెప్పలేను తెలుసా?
మేడం ఇల్లొచ్చింది.
ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది సాగర్. ఎందుకో.
ఇంటికి వెళ్లేంత వరకు ఫోన్ ఆన్ చేయనని చెప్పాను.
Thank you. నీ వర్క్ డిస్టర్బ్ అవ్వకుండా.
సరే పద, వెళ్దాం పద.
టెన్షన్ పడ్డావు, పద.
నాకెందుకో భయంగానే ఉంది.
అబ్బా కుడదు, వాళ్ళే వచ్చారు.
అచ్చు బాబోయ్, వచ్చేసారు వచ్చేసారు వచ్చేసారు.
వదిన మనం వచ్చామని.
పద.
మరిదిగారండి, ప్రయాణం బాగా జరిగిందా అండి?
అద్దగా అరుస్తున్నావు.
అచ్చు బాబోయ్, ఎందుకు నర్మదాల ఎటకారం? నీ అక్క ప్రేమని ఆ మాత్రం అర్థం చేసుకోకపోతే ఎలా చెప్పు?
కంప్లీట్ అయిందా?
చాలా బాగా జరిగింది ప్రేమ.
ఉంటుంది. ఈవిడ గారు మాట్లాడితేనేమో ఎన్నో
జరిగింది.
చూశాను.
అత్తయ్యా,
పట్టించుకోవడం, తల పట్టించుకోవడం లాంటివేం చేయలేదుగా?
అలాంటిదేం లేదులేండి. బాగా చిక్కిపోయినట్టున్నారుగా.
ఈ వెటకారాలకేం తక్కువ లేదు.
So sweet.
మావయ్య గారేమో అత్తయ్య.
ఫోన్ ఎందుకు ఎత్తట్లేదురా? ఏరా
అబ్బా ఏంటండి మీరు? వాళ్ళొచ్చిందే ఇప్పుడు. రాత్రంతా ప్రయాణం చేసి అలసిపోయారు, స్నానం చేసి.
చెప్పరా, రాత్రంతా ఫోన్ ఎందుకు ఆఫ్ చేశావు? కానీ ఏం లేవుగా.
అదేం లేదు మావయ్య.
సరేనమ్మా, సమాధానం చెప్పు చెప్పు చెప్పు.
అది
మరి ఇంటికి రాగానే ఎలా ఆన్ అయిందిరా ఫోను? నిన్నటి నుంచి ఆన్ అవ్వని విషయం నువ్వు గమనించలేదు. ఇప్పుడు ఇంటికి రే, కన్న తండ్రి దగ్గర
జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు ఆ ఫోన్ ఆగి
ఈ ఫోన్ ఆగిపోయిన విషయం గురించి కాదు బుచ్చమ్మ. అక్కడ కొంతమంది మనకు డబ్బు, కానీ నేను వీడికి అప్పగించిన పనిని గాలికి వదిలేసి ఫోన్ స్విచ్.
లేదు నాన్న, ఒక అతనేమో తను 10 నిమిషాల్లో వచ్చేస్తున్నానని చాలా టైం వెయిట్ చేయించాడు.
ఏ ఇంకో గంట వెయిట్ చేసి డబ్బులు తీసుకొస్తే కొంప అవన్నీ మొండి బాకీలురా, వసూలై ఉండేవి కదా. ఏముంటుంది కానీ ఒక గంట వెయిట్ చేసి అప్పులు అటు ఇటు తిరుగుతున్న విషయం నాకు ఎక్కడ తెలిసిపోతుందనని చాలా తెలివిగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి
మా పిల్లలనుంటే ముందుగా మావయ్య గారితో ఒక మాట చెప్పుంటే అంతేగాని ఇలా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేసుకుని గారిని అవమానించటం, బాధ పెట్టడం కాదా చెప్పండి?
ఇది నీకు సంబంధం లేని విషయం, నువ్వు మాట్లాడుకో.
మీ భార్యాభర్తలిద్దరూ సర మరిలా సెల్ స్విచ్ ఆఫ్ చేసి నాకు అబద్ధం చెప్పడం
బాగైంది.
అసలు సగం తప్పు మీలో కూడా ఉందండి.
తప్పు.
లేకుండా తిన్నగా సమాధానం చెప్పు.
నేనే అయితే ఇప్పుడే
అయినా మా గురించి నిన్ను అడిగారా? మా మధ్యలో నీ
అర్థమవుతుందా నీకు? నాకెందుకనంటావేంటి మత లేకుండాను?
ఏంటి? నువ్వు నిన్నగాక మొన్నొచ్చావు.
అయ్యో అయ్యో.
అత్త అత్త.